చాలా అంటే చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. లతక్క బావగారు చాలా బాధపడుతున్నారు, బెడ్ మీదనే ఉన్నారు. ఇంకా వాళ్ళకి చాలా గాయాలయ్యాయి ఫ్రెండ్స్, అందుకే వాళ్ళు మీ ముందుకు రాలేకపోతున్నారు. అందుకే మేము ముగ్గురు వచ్చాం ఫ్రెండ్స్. మీరు మన ఛానల్కి సపోర్ట్ చేయండి, ఎందుకంటే వీడియోలు వెళ్ళట్లేదు, లైకులు రావట్లేదు ఫ్రెండ్స్. వీడియోలు చేయాలనిపించట్లేదు, మీరు మరీ మరీ అడుగుతున్నారు కాబట్టి చేస్తున్నాం, కానీ వీడియోలు చేయాలంటే మనసు రావట్లేదు, లైకులు అన్న అనుకున్నంత రావట్లేదు ఫ్రెండ్స్. కనీసం ఒక వెయ్యి ఐదారు వందలైనా రావట్లేదు ఫ్రెండ్స్. చాలా కష్టపడి చేస్తున్నాం మేము ఎడిటింగ్. మీరు మా కష్టాన్ని గుర్తించి మన స్టోరీస్ ఇంకా చాలా మందికి రీచ్ అయ్యేలా చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముకుంటున్నాం ఫ్రెండ్స్ మిమ్మల్ని అయితే మేము. హాయ్ హలో ఫ్రెండ్స్, మేము వీడియోలు చేయాలి అంటే ఇంకా లైకులు నిన్న అనుకున్నంత రాలేవు, కానీ ఇంకా ఇంకా కొంచెంలో కొంచెం పర్వాలేదు అనిపించింది ఫ్రెండ్స్. మీరు ఇంకా సపోర్ట్ చేయాలి, ఇంకా సపోర్ట్ చేస్తూ ఉంటే మాకైతే వీడియోలు చేయాలని ఇంకా చాలా చాలా ముందుకు వెళ్ళాలనిపిస్తుంది. మంచి మంచి ఎడిటింగ్, మంచి మంచి స్టోరీస్ మీ ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. మీరైతే ఇలాగే సపోర్ట్ చేయండి. మీకోసం చాలా మంది అడుగుతున్నారు కాబట్టి మళ్ళీ స్టోరీ చేయడానికి మేమైతే ముందుకొచ్చాం, కానీ మాకైతే మనసు రావట్లేదు స్టోరీ చేయాలి అంటే అప్పటంతగా అనిపించట్లేదు. అందుకే కొంచెం ఇంకా ఎక్కువగా మనసు చేసుకొని మీరు చూసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఎవరిదైనా బర్త్డేలు విశేషాలు చెప్పకపోతే సారీ అండి. ఈ రెండు మూడు రోజులలో అయితే ఏమీ రాలేవు అని అనుకుంటున్నాము ఫ్రెండ్స్. మంచిగా ఉన్నాయని కామెంట్ అయితే చేస్తున్నారు, చాలా thanks అండి. లతా రాజు కోలుకోవాలి, తొందరగా మళ్ళీ మీ ముందుకు రావాలని కోరుకోండి. ఎలా ఉందనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లతా రాజు అయితే ఇంకా కోలుకోలేదు ఫ్రెండ్స్, వాళ్ళైతే బెడ్ మీదనే ఉన్నారు. రెండు మూడు రోజులు టైం పడుతుంది వాళ్ళు కోలుకోవడానికని డాక్టర్ అయితే చెప్పారు. మీరైతే వాళ్ళ కోసం మంచి కామెంట్లు ఇచ్చారు, చాలా చాలా thanks అండి. మాకు మంచి సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్పుకుంటున్నాం. మిగతా వాళ్ళు ఎవరైతే వీడియో చూస్తున్నారో కొంచెం పెద్ద మనసు చేసుకొని లైక్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. మేము ఇంకా మంచి స్టోరీస్ మన MN CARTOON ఇంకా ముందుకెళ్ళాలి, మన స్టోరీ చాలా మందికి రీచ్ అవ్వాలి అంటే మీ కామెంట్లు మీ లైక్లు అయితే చాలా ముఖ్యము friends. Thank you so much all my dear subscribers. మీరు ఇలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా మంచి వీడియోలు అయితే ముందు ముందు చేసుకుందాం మనం. అయితే పదండి మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. రాజా లత వాళ్ళ ఆరోగ్యం ఎలా ఉంది అనేది తెలుసుకుందాం. రాత్రి ఒక్కదాన్ని ఆలోచనలు, ఏవేవో ఆలోచనలు, నిద్ర రాలేదు, పాట రాలేదు. పొద్దుగా లేవంగానే ఏవో చేతులకి అన్నీ జారిపోతున్నాయి. ఏమైంది? లత ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, రాజు ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు? ఏమో నాకేం అర్థం కాకుండా ఉంది తండ్రి. మళ్ళీ ఇంటికి మంచిగా చేరుకునేటట్టు చెయ్యి తండ్రి. రాము, అరే రాము, రారా సారీ.
ఆ అమ్మగారు. వస్తున్నా అమ్మగారు. చెప్పండి అమ్మగారు, ఏం కావాలి? ఏమైనా తెచ్చిమంటారా?
రాజేమైనా ఫోన్ చేసినాడ్రా నీకు?
లేదమ్మగారు, చెయ్యలేదు కదా.
నిన్న పొద్దున పోయినర్రా, అసలు ఫోన్ కలుస్తలేదు, ఏం కలుస్తలేదు. ఏవేవో పిచ్చి కలలు వచ్చినాయి రాత్రి, నాకేం మనసుకు పడతలేదు, ఆగమాగం అవుతుంది పానం అంతారా. జర గాంధాకు పోయి చూసేస్తావా?
అవునమ్మగారు, నిన్న పొద్దుగాల చెప్పిండు నాకు, ఇట్లా పోయి వస్తా నేను రామపురం అని చెప్పి చెప్పిండు నాకు. మళ్ళా నాకేం ఫోన్ చేయలే, ఏం చేయలే. నువ్వు పక్క పొలం నువ్వు దున్ను, మిగతా రెండు గుంటలు నాటేపియ్యు అని చెప్పిండు అమ్మగారు. మళ్ళా ఫోనే ఎత్తలేదు ఇక నేను ఫోన్ చేస్తే.
ఏమోరా, నాకు ఎట్లనో అవుతుంది పానమంతా, ఏమైందంటావు? జర గాంధాకు పోయి చూసేస్తావా ఊరి పొలిమేర దాకా?
సరే అమ్మగారు, చూసొస్తా.
వద్దనంగా ఊపుకుంటూ ఊపుకుంటూ పోయిండు పెళ్ళాం వెంబడి. పెళ్ళాం తోక పట్టుకునే తిరుగుతాడు. అట్లా అంటేనేమో ఓరుస్తలేదు మా అమ్మ, నా పెళ్ళాంతో నేను మంచిగుంటే అనుకుంటాడు. ఆ ఇక ఏడికి పోదామంటే ఆడికి ఇక తోక పట్టుకొనే తొలుకొని పోతాడు దాన్ని. ఏం చేయాలి నేను? లేక లేక పెళ్ళయిందని సంతోషపడన్నా, ఇట్లా పెళ్ళాం చెప్పినట్టు వింటున్నాడని బాధపడాలనా, ఏం చేయాలన్నా దేవుడా, ఏం అర్థమైతలేదు. ఉన్నొక కొడుకు మంచిగా ఉండాలని ఏ తల్లి కోరుకోదు చెప్పండి. అంటేనేమో అత్త గయ్యాలిది, నన్ను నెగ్లనిస్తలేదు, నాతో మాట్లాడుతూనే లేదు మా అత్తయ్య అది ఇది అని అందరికీ చెప్ప తిరుగుతుంది. అది చేసే పనులేమో ఇట్లుంటాయి. నాలుగు రోజులు కాలేదు పెళ్ళయ్యి, ఇక బంగారం నక్లెసులు తలిగేయబట్టే, పట్టు చీరలు కొనియబట్టే, అన్నీ చేయబట్టే. ఉన్నాడు ఒక్కడు, ఇక ఆనికి అవుతుంది ఆస్తి అనుకుంటే ఇక మొత్తం దీనికి తలిగేనికేనా? అరే పిల్లలు పుడితే ఏంది వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళకి వీళ్ళకు కండ్ల పండ్లలో ఉండడం అవసరమా ఇప్పటి నుంచి? పెళ్ళాం ఏం చెప్తే అది చేస్తున్నాడు, కూసమ్మంటే కూర్చుంటున్నాడు, లేవమంటే లేస్తున్నాడు. ఉండనిగా అట్లా నన్ను సంతోషంగా ఉండను అనుకుంటే ఇక గిట్లా పోయిండ్రు పోయిండ్రు అటే పోయిండ్రు. ఫోన్ కూడా కనీసం అమ్మ తిన్నావా, ఏం చేస్తున్నావు, ఏం కథ అని కూడా ఫోన్ చేయలేడు. ఇక పెళ్ళాం ఉంటే అమ్మ గుర్తుకే రాదు. ఇక ఏమన్నా అలవాడనిగా నేను చాయన్న పెట్టుకుంటే ఇంత బాగా తలనొప్పి వస్తుంది నాకు. అమ్మో ఈ భారం భరించలేను నేను. ఓ దేవుడా, ఏంది పరీక్ష? ఎందుకు ఇంతగానం నాకు పరీక్షలు పెడుతున్నావు తండ్రి? రాత్రి ఏవో పిచ్చి పిచ్చి కలలు వచ్చాయి తండ్రి, ఎందుకో ఏమో ఆగమాగం అవుతుంది పానమంతా. ఏమైందో ఏమో, నా కొడుకు కోడలేమో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. ఏం కాకుండా చూడు తండ్రి, ఏవేవో పిచ్చి కలలు వచ్చాయి నాకు.
శాంతక్క, ఓ శాంతక్క, ఇంకా నిద్రపోతున్నావాక్క? శాంతక్క పడుకోనున్నావా ఏమి? ఇంకా లేవలేవా? ఇంత పొద్దెక్కింది ఈ శాంతక్క వాళ్ళకది ఇంతగానం పిలుస్తున్నా గానీ నిద్రపోతుందా ఏమి? కొడుకు కోడలు ఇంకా రాలేదనే ధ్యాస కూడా లేనట్టున్నది మీకు. శాంతక్క, ఆ ఎవరు? వస్తున్నావు? ఇంకా బెడ్రూమ్లకించే వస్తున్నావు అంటుంది. లేవది గివది ఎంతసేపు అయ్యే పిలవట్టి. ఆ నర్సవా నువ్వా? చెప్పు. ఆ జర ఆగమాగం పడకు, జర ఇట్లా కూసో. ఏమైంది నర్సా, ముఖమంతా వాలిపోయినట్టు అట్లుంది, పరిశాన్లున్నావు, ఏమైంది చెప్పు. ఏం లేదక్క, రాజు లత అది మరి చెప్పాలనా అని ఆలోచిస్తున్నా. రాజు లత ఏమైంది? రాజు లతకి ఆ లత గారింటికి పోయిండు కదా రాజు, ఏమైంది చెప్పు. నిన్ననే వచ్చిరక్క, బయలుదేరిరు చీకట్లా. వచ్చేటప్పుడు ఆడ తొవ్వలా ఊరు బయట పడ్డారు ఇద్దరు, కాళ్ళకు చేతులకు బాగానే దెబ్బలు తగిలినాయి. రాజుకు తక్కువ తగిలినాయి కానీ లతకి ఎక్కువ తగిలినాయి పాపము. హాస్పిటల్ అడ్మిషన్ చేసినామక్క. నా చిన్న కొడుకు చూసిండంట. ఇక హాస్పిటల్ అడ్మిషన్ చేసి ఆ రాత్రి ఆడనే ఉండి రాత్రి అంతా పొద్దుగాల వచ్చి మాకు విషయం చెప్తే తెలిసిందక్క. ఇక నీకు అప్పటి నుంచి చెప్దామంటే ఆడా ఊళ్ళోనే తిరిగినాము, నువ్వు బీపీ షుగర్ మనిషివి, మళ్ళీ ఏమన్నా టెన్షన్ పడగలవంట అని చెప్పలేదక్క. మళ్ళీ చెప్పాలి, చెప్పకుండా ఉన్నావని ఇప్పటిదాకా చెప్తామని వచ్చినక్క. అయ్యో కొడుకా, నిజమా? ఏమైందమ్మా? నడు నడు పోదాం హాస్పిటల్కి, చెప్పకుండా ఉంటారావా ఇప్పటిదాకా? అయ్యో అయ్యో దేవుడా దేవుడా, ఏం కర్మ ఇది, ఏమి బాధ దేవుడా. ఇగో నువ్వు గిట్లా టెన్షన్ పడతావు, గిట్లా బాధ పడతావంటానే చెప్పకుండా ఉన్నామే తల్లి. రాజు మా అమ్మకి ఎందుకు అంతగానో టెన్షన్ పెట్టింది అనగలడని చెప్పలేమక్క. నువ్వు టెన్షన్ పడుతున్నావు, నేను చెప్పానే అనుకున్నా. నిదానంగా ఉండు, నిదానంగా ఉండు, పోదాం హాస్పిటల్కి. ఓ అక్క, నువ్వేం టెన్షన్ పడకు, రాజుకు లతకి ఏం కాలేదు, కొంచెం దెబ్బలు తగిలినాయి అంతే. హాస్పిటల్కి పోదాం పా, నువ్వు టెన్షన్ పడకు, తాళాలే రూమ్లకు. పా పోదాం పావా, తొందరగా పోదాం పా, నా కొడుకు ఏమైందో ఏమో, పోదాం పావా, తొందరగా పోదాం పా, నాకు చాలా చేయటలేదవ్వా, ఏం చేతు, అయ్యో దేవుడా, ఇవేం కర్మలు రా దేవుడా, ఒకటి కాకుంటే ఒకటి వచ్చి పడుతుంది నా మీద, అయ్యో దేవుడా. అయ్యో ఈమె ఆరోగ్యం బాగుండి పాడు కాదు, ఎందుకు చెప్తున్నో ఏమో, ఇంతగానో టెన్షన్ పడుతుంది దేవుడా దేవుడా. ఇక నా కొడుకు శ్రీధర్ గాడేమో చెప్పుపో మమ్మీ బాగుండదని అని, అందుకే చెప్పడానికి వచ్చిన. ఈమెనేమో టెన్షన్ పడుతుంది, ఏం చేయాలి ఇప్పుడు? గంగా నువ్వైనా ఫోన్ చేసి చెప్పవా అమ్మా? ఇంట్లో ఉన్న ఫోన్ నంబర్ నీకు తెలుసు కదా, గిట్లాంటి పని చేసిరేమమ్మా, నా కొడుకు నా కోడలికి ఏమైందమ్మా? ఆ అంటే ఏం కాలేదు, బాధపడకండి, మంచిగానే ఉన్నారు. టెలికేర్లోకి వచ్చిరా ఇందాక డాక్టర్ చెప్పారు, ఏం కాలేదు ఆంటీ. మీరు ఇంకొక అర్ధ గంట సేపు వెయిట్ చేయండి ఆంటీ, లోపలికి తీసుకెళ్ళి మాట్లాడిపిస్తా. అమ్మో తల్లి దేవుడా, ఏం కాకపోవాలి నా కొడుకుకు నా కోడలికి ఏం కావద్దు దేవుడా. ఆ దేవుడిని రోజు మొక్కుతూనే ఉన్నా, ఇంతకు ముందే పూజ కూడా చేసుకున్నా. ఏమైందో ఏమో, ఏమో అర్థం కాకుండా ఉంది. రాత్రి ఎందుకు బయలుదేరారు, రాత్రి కన్నాడు ఉండలేరు. ఊకో అక్క, నీ ఆరోగ్యం కూడా కాపాడుకోవాలి కదా. ఏం కాదు, రాజుకు లతకు మంచిగానే ఉన్నదట, ఇంతకుముందు డాక్టర్ చెప్పిందంట. ఊకో, మేము కూడా పొద్దుగాల నుంచి నోట్లో నీళ్ళు పోయకుండా ఈయనే ఉన్నాం. పాపం గంగ అయితే పొద్దుగాల వచ్చింది ఆరు గంటలకేమో, ఆమె కూడా ఈయనే ఉన్నది. ఏమైందో ఏమవుతుందో అని ఏడ్చుకుంటూ ఒకటే కూర్చున్నది పాపం. శ్రీధర్ శ్రీధర్ గారు కూడా ఇప్పటిదాకా ఈయనే ఉన్నాడు. మా కోడలు వచ్చింది, అందరం వచ్చినాము. కానీ నీకు ఒక్కదానికే చెప్పలేదు, ఎందుకంటే నువ్వు పేషెంట్ ముందే ఏమన్నా అవుతుందో ఏమో అనే ఆలోచనతో చెప్పలేమక్క. మళ్ళీ ఏమనుకున్నావో ఏమో జరేమనుకోకు. ఇక మీ వాళ్ళు మంచిగా ఉండాలని మేము అటు ఇటు తిరిగి తాపత్రయపడి ఆ డాక్టర్కి ఈ డాక్టర్కి వచ్చే పోయేటోళ్ళకి అందరికి అడుగుతున్నాం అక్క. నువ్వేం బాధపడకు, ఏం కాలేదు, మంచిగా ఉన్నారు. నీ పూజలు నీ ఎక్కడ పోవన్నీ రాజకు లతకే చెందుతాయి అక్క, మంచిగా ఉన్నారు, నువ్వు బాధపడకు. గంగా, నీకు టిఫిన్ తీసుకురావన్నాయే, బయటకు పోయి గిడ పక్కకు హోటల్ ఉంది, ఏమన్నా తింటావా? పొద్దుగాల నుంచి ఏం తిన్నావు ఏం తినలేవు నీ పోరి, మళ్ళీ నువ్వు అడ్డం పడితే మళ్ళీ వాళ్ళు నీకు చేసేటోళ్ళు నీ పిల్లలకి చేసేటోళ్ళు. వద్దు నర్సక్క, నాకేం వద్దు, రాజకు లతకు మంచిగా అయితే తిన్నట్టే ఉంటుంది నాకు. వాళ్ళిద్దరు మంచిగా అయినరంటే చాలు, నేను తినకున్నా సరే. వాళ్ళ తెలికర్లకు వచ్చేదాకా అని ఎదురు చూసిన ఇప్పటిదాకా. ఇప్పుడే డాక్టర్ చెప్పి పోయిండు మంచిగా అయినమ్మా ఏం కాదు, కొద్దిసేపు అయినాక అందరూ పోదురు కానీ డిస్టర్బ్ చేయకుండా వల్ల అని అన్నాడు. అందుకే ఈయనే కూర్చున్నా నర్సక్క. శాంతక్క, ఓ శాంతక్క, ఇంకా నిద్రపోతున్నావక్క? శాంతక్క పడుకోనున్నావా ఏమి, ఇంకా లేవలేవా? ఇంత పొద్దెక్కింది ఈ శాంతక్క వాళ్ళకది ఇంతగానం పిలుస్తున్నా గానీ నిద్రపోతుందా ఏమి? కొడుకు కోడలు ఇంకా రాలేదనే ధ్యాస కూడా లేనట్టున్నది మీకు. శాంతక్క, ఆ ఎవరు వస్తున్నావు? ఇంకా బెడ్రూమ్లకించే వస్తున్నావు అంటుంది. లేవది గివది, ఎంతసేపు అయ్యా పిలవట్టి. ఆ నర్సవా నువ్వా, చెప్పు. ఆ జర ఆగమాగం పడకు, జర ఇట్లా కూసో. ఏమైంది నర్సా, ముఖమంతా వాలిపోయినట్టు అట్లుంది, పరిశాన్లున్నావు, ఏమైంది చెప్పు. ఏం లేదక్క, రాజు లత అది మరి చెప్పాలనా అని ఆలోచిస్తున్నా. రాజు లత ఏమైంది? రాజు లతకి ఆ లత గారింటికి పోయిండు కదా రాజు, ఏమైంది చెప్పు. నిన్ననే వచ్చిరక బయలుదేరిరు చీకట్లా, వచ్చేటప్పుడు ఆడ తొవ్వలా ఊరు బయట పడ్డారు ఇద్దరు, కాళ్ళకు చేతులకు బాగానే దెబ్బలు తగిలినాయి. రాజాకు తక్కువ తగిలినాయి కానీ లతకి ఎక్కువ తగిలినాయి పాపము. హాస్పిటల్ అడ్మిషన్ చేసినామక్క, నా చిన్న కొడుకు చూసిండంట. ఇక హాస్పిటల్ అడ్మిషన్ చేసి ఆ రాత్రి ఆడనే ఉండి రాత్రి అంతా పొద్దుగాల వచ్చి మాకు విషయం చెప్తే తెలిసిందక్క. ఇక నీకు అప్పటి నుంచి చెప్దామంటే ఆడా ఊళ్ళోనే తిరిగినాము, నువ్వు బీపీ షుగర్ మనిషివి, మళ్ళీ ఏమన్నా టెన్షన్ పడగలవంట అని చెప్పలేదక్క. మళ్ళీ చెప్పాలి, చెప్పకుండా ఉన్నావని ఇప్పటిదాకా చెప్తామని వచ్చినక్క. అయ్యో కొడుకా, నిజమా? ఏమైందమ్మా? నడు నడు పోదాం హాస్పిటల్కి, నాకు చెప్పకుండా ఉంటారావా ఇప్పటిదాకా? అయ్యో అయ్యో దేవుడా దేవుడా, ఏం కర్మ ఇది, ఏం బాధ దేవుడా. ఇగో నువ్వు గిట్లా టెన్షన్ పడతావు, గిట్లా బాధపడతావంటానే చెప్పకుండా ఉన్నామే తల్లి. రాజు మా అమ్మకి ఎందుకు అంతగానో టెన్షన్ పెట్టింది అనగలడని చెప్పలేమక్క. నువ్వు టెన్షన్ పడుతున్నావు, నేను చెప్పానే అనుకున్నా. నిదానంగా ఉండు, నిదానంగా ఉండు, పోదాం పా హాస్పిటల్కి. ఓ అక్క, నువ్వేం టెన్షన్ పడకు, రాజుకు లతకి ఏం కాలేదు, కొంచెం దెబ్బలు తగిలినాయి అంతే. హాస్పిటల్కి పోదాం పా, నువ్వు టెన్షన్ పడకు. తాళాలే ఈ రూమ్లకు. పా పోదాం పావా, తొందరగా పోదాం పా, నా కొడుకు ఏమైందో ఏమో, పోదాం పావా, తొందరగా పోదాం పా, నాకు చాలు చేయటలేదవ్వా, ఏం చేతు, అయ్యో దేవుడా, ఇవేం కర్మలు రా దేవుడా, ఒకటి కాకుంటే ఒకటి వచ్చి పడుతుంది నా మీద, అయ్యో దేవుడా. అయ్యో ఈమె ఆరోగ్యం బాగుండి పాడు కాదు, ఎందుకు చెప్తున్నో ఏమో, ఇంతగానో టెన్షన్ పడుతుంది దేవుడా దేవుడా. ఇక నా కొడుకు శ్రీధర్ గాడేమో చెప్పుపో మమ్మీ బాగుండదని అని, అందుకే చెప్పడానికి వచ్చిన. ఈమెనేమో టెన్షన్ పడుతుంది, ఏం చేయాలి ఇప్పుడు? గంగా నువ్వైనా ఫోన్ చేసి చెప్పవా అమ్మా, ఇంట్లో ఉన్న ఫోన్ నంబర్ నీకు తెలుసు కదా, గిట్ల పని చేసిరేమమ్మా, నా కొడుకుకు నా కోడలికి ఏమైందమ్మా? ఆంటీ ఏం కాలేదు, బాధపడకండి, మంచిగానే ఉన్నారు. టెలికేర్లోకి వచ్చిరని ఇందాక డాక్టర్ చెప్పారు, ఏం కాలేదు ఆంటీ. మీరు ఇంకొక అర్ధ గంట సేపు వెయిట్ చేయండి ఆంటీ, లోపలికి తీసుకెళ్ళి మాట్లాడిపిస్తా. అమ్మో తల్లి దేవుడా, ఏం కాకపోవాలి నా కొడుకుకు నా కోడలికి ఏం కావద్దు దేవుడా. ఆ దేవుడిని రోజు మొక్కుతూనే ఉన్నా, ఇంతకు ముందే పూజ కూడా చేసుకున్నా, ఏమైందో ఏమో, ఏమో అర్థం కాకుండా ఉంది. రాత్రిలో ఎందుకు బయలుదేరారు, రాత్రి కన్నాడు ఉండలేరు. ఊకో అక్క, నీ ఆరోగ్యం కూడా కాపాడుకోవాలి కదా, ఏం కాదు, రాజుకు లతకు మంచిగానే ఉన్నదట, ఇంతకుముందు డాక్టర్ చెప్పిందంట. ఊకో, మేము కూడా పొద్దుగాల నుంచి నోట్లో నీళ్ళు పోయకుండా ఈయనే ఉన్నాం. పాపం గంగ అయితే పొద్దుగాల వచ్చింది ఆరు గంటలకేమో, ఆమె కూడా ఈయనే ఉన్నది. ఏమైందో ఏమవుతుందో అని ఏడ్చుకుంటూ ఒకటే కూర్చున్నది పాపం. శ్రీధర్ శ్రీధర్ గారు కూడా ఇప్పటిదాకా ఈయనే ఉన్నాడు. మా కోడలు వచ్చింది, అందరం వచ్చినాము. కానీ నీకు ఒక్కదానికే చెప్పలేదు, ఎందుకంటే నువ్వు పేషెంట్ ముందే ఏమన్నా అవుతుందో ఏమో అనే ఆలోచనతో చెప్పలేమక్క. మళ్ళీ ఏమనుకున్నావో ఏమో ఏమనుకోకు. ఇక మీ వాళ్ళు మంచిగా ఉండాలని మేము అటు ఇటు తిరిగి తాపత్రయపడి ఆ డాక్టర్కి ఈ డాక్టర్కి వచ్చే పోయేటోళ్ళకి అందరికి అడుగుతున్నాం అక్క. నువ్వేం బాధపడకు, ఏం కాలేదు, మంచిగా ఉన్నారు. నీ పూజలు నీ ఎక్కడ పోవన్నీ రాజకు లతకే చెందుతాయి అక్క, మంచిగా ఉన్నారు, నువ్వు బాధపడకు. గంగా నీకు టిఫిన్ తీసుకురావన్నాయే, బయటకు పోయి గిడ పక్కకు హోటల్ ఉంది, ఏమన్నా తింటావా? పొద్దుగాల నుంచి ఏం తిన్నవేం తినలేవు నే పోరి, మళ్ళీ నువ్వు అడ్డం పడితే మళ్ళీ వాళ్ళు నీకు చేసేటోళ్ళు నీ పిల్లలకి చేసేటోళ్ళు. వద్దు నర్సక్క, నాకు ఏం వద్దు, రాజకు లతకు మంచిగా అయితే తిన్నట్టే ఉంటుంది నాకు, వాళ్ళిద్దరు మంచిగా అయినరంటే చాలు, నేను తినకున్నా సరే. వాళ్ళ తెలికర్లకు వచ్చేదాకా అని ఎదురు చూసిన ఇప్పటిదాకా, ఇప్పుడు డాక్టర్ చెప్పి పోయిండు మంచిగా అయినమ్మా ఏం కాదు, కొద్దిసేపు అయినాక అందరూ పోదురు కానీ డిస్టర్బ్ చేయకుండా వల్ల అని అన్నాడు. అందుకే ఇన్నే కూర్చున్నా నర్సక్క. నర్సా, ఓ నర్సా వచ్చినవాయే? ఆ వస్తున్నక్క. ఆ వచ్చిన ఎల్లక్క ఇంతకు ముందే. అగో జోగన్న వచ్చినట్టున్నాడు. ఏమే ఈ రోజు అన్నం పెట్టనికి నేను రాకపోతేనే? అయ్యో నువ్వే వచ్చినవా, ఆకలైందా? సరే ఆగు తెస్తున్నావు, ఫస్ట్ తీసుకొచ్చినాక మాట్లాడతా.
తినే పెద్ద మనిషి, ఆకలి అయినట్టుంది. నేను ఇక లత రాజు కోసం పోకడకు నేను మర్చిపోయినానే ఈరోజు అన్నం పెట్టాన పోకపోతే. తిను.
అనుకున్నానవ్వా, ఏదో పని మీద పోయినట్టుంది, అందుకే నర్సా అన్నం తేలేదు నాకు అని ఇక నేనే వస్తామని ఆకలికి వట్ట జాలక వస్తున్నానవ్వా.
కూసో, ఇట్లనే కూర్చొని తిను. పాపమే జోగా, నన్ను చూసేపటికే ఇంత పూర్తి బతికున్నాడే, లేకపోతే ఎప్పుడో నూకలు చెల్లిపోతుండే. కొడుకులున్నా వేస్తే నీ అవ ఏం కొడుకులో ఏమో, పనికి మాలిన కొడుకులు, బుకెడు కూడు పెట్టని కొడుకులు, ఏంటికి ఉన్నొకటే లేకున్నొకటే. ఏం చేస్తాం ఎల్లక్క, ఇక పాపం తన బతుకు అట్లున్నది. ఆ నేనున్నన్ని రోజులు పెడతానే, తన బతుకున్నన్ని రోజులు పెడతా, నాకు కూడా ఒక తండ్రిలాగా. ఆ, ఆ, మాకు తక్కువ పడుతున్నా తనకు పెడితే. ఆ ఇంటికాడ ఉన్నప్పుడు దగ్గర అవుతుండే, చిటుక్కున పోయి ఇచ్చేస్తుంటే. ఇప్పుడు ఈడికైనా దూరంగా కిరాయికొచ్చుట్లా మాకు. ఆ, తన ఇది ఒక రోజు మర్చిపోయినట్టు అయింది నాకు. ఇక నేను లతరాజు గురించి ఉరకడం వల్ల ఇక తనని మర్చిపోయిన పాపము. ఎవరితోనైనా పంపిస్తున్న రోజు నేను పోకున్నా సరే కానీ తనకు అన్నం ఇచ్చిరండి అని ఓ బాక్స్లో పెట్టి పంపిస్తున్నా, ఇస్తరాకులో కట్టిస్తున్నా, లేకపోతే ఇక రోజు ఇచ్చేస్తున్నానే. ఆ, గిన్నె ఉండే అంటే ఉండడు, ఏ ఉంటానవ్వా గుడిసెల్ని ఇంత నూక్కొని సలుకొని ఉంటా అని అంటాడు. ఇక పాపం ఏం చేస్తాం, ఇక మనది ఎట్లున్నదో ఏమో రేపటి కాలంలో. నీకు చాలా పుణ్యం వస్తుంది నర్సా, నీకు నీ పిల్లలకు నీ పిల్లల పిల్లలకు కూడా వస్తుంది నీ పుణ్యము. ఆ, ఇక రాజు లత గిట్ల అయింది అనగానే విని అట్లా ఉరికితివే నువ్వు. ఎవరికి ఏమన్నా ఆపద వచ్చిందా అంటే ఇట్లా ఆల్తావు పాపము నువ్వు. ఇక రేపటి కాడ నీ కొడుకులు నీకు గంజి పోస్తారో లేదో తెలియదు కానీ నువ్వైతే అందరికీ సాయం చేస్తావు నర్సా. వాళ్ళ దయనే ఇక ఏం చేస్తాం ఎల్లక్క, పోస్తే పోయని లేకపోతే లేదు. మా ఆయన నేను ఉన్నన్ని రోజులు ఇక ఏమి వాళ్ళ మీద ఆశపడము. నా మొగుడు ఉన్నాడు నాకు అంతే. ఇక మా నా మొగుని మీదనే ఆశపడతా నేను, కానీ నా కొడుకుల మీద ఎప్పుడు ఆశపడ నేను. ఆ, వాళ్ళది వాళ్ళకి చేస్తున్నాం, అందుకే ఏమన్నా దానికి ఇల్లు కట్టిస్తే మేము ఏ పూరి గుడిసెలనన్నా ఉంటాం బతికినంత కాలం. ఏ వాళ్ళ గంజిపోయి మా నాన్నమే కొడుకులు మనోళ్ళు అవుతారు కానీ కోడళ్ళు మనోళ్ళు అవుతారా? ఆ, ఓతి మూత ఇక్కడ పెడితే ఓతి మూత అక్కడ పెడుతుందా? పెద్దది నయం కానీ చిన్న చిత్రాంగి కదా. ఇక ఓని పాటు అది కూడా జర మంచిదే కానీ హరిత ఇక నీతోని సిరుగు బొరుగులు ఉంటుంది. ఇక అత్త అంటే గట్లనే చేస్తుంది కానీ బయట మంచిగానే అందరితో మంచిగానే మాట్లాడుతుంది. పెద్దమ్మ చిన్నమ్మ అని వరుసలు కలుపుకుంటూ మాట్లాడుతుంది మరి. ఓ మందిని చూడు ఉంటదే ఓ అక్క, అది నల్లి ముచ్చుది, ఆ చిన్నది చిత్రాంగి, అది నెగలనిస్తా, అది మనుషులను ఇంట్లో నెగలనియ్యది. మేము మేము గంజి వండుకొని పోసుకున్నప్పుడు మాది మాకు మంచిగుండే ఇంటికాడ ఈ కిరాయికి వచ్చిన నుంచి అది ఏదన్నా అంటే పూసి పుల్ల కూడా పక్కకు పెట్టది, వంట చేస్తుంది గంటలు గంటలు ఆ రూమ్లోనే ఉంటుంది. ఇక ఎప్పుడు వండుతుందో ఎప్పుడు చేస్తుందో ఎప్పుడు తినాలో మేము అది ఎదురు చూడాలి. ఇక మేము వండేదాకా, ఆ, అది ఇది కూడు పెట్టేదాకా ఎదురు చూడాలి. నా మొగనికి తొందరగా వండాలని జరా తొందరగా దియ్యు, ఆ, వస్తాడు ఇప్పుడు ఆకలి మీద వస్తాడు, నేను జర డబ్బు నుండి పెట్టే అంటే ఆ రోజు నాతో గొడవ పెట్టుకున్నది. ఆ, దొంగ ముండ మంచిది అనుకుంటున్నావు, అది నల్లి ముచ్చుది. బయట అందరూ మీ అత్తనే గయ్యాలి, నువ్వు మంచిదానివే కదా అందరితో మంచిగా పలకరిస్తావు అనుకోవడానికి మాట్లాడుతుంది అట్లా. ఆ, దాని లోపల ఇసం నీకు తెలియదు.
ఏ కోడళ్ళైనా అట్లనే ఉంటారే నర్సా, ఎంత మంచిగా చెయ్యు, కోడలిది కూతురు కాదంటారు, కూతురు కోడలు కాదంటారే. ఈ పొద్దు రేపు ఎంత మంచిగా చెయ్యు, ఆ పెత్తానం చేయనికనే చూస్తారు కానీ ప్రేమ చూస్తారే మనల్ని. మనం వాళ్ళ మీద ఎంత ప్రేమ చూసినా కూడా మన మీద ప్రేమ చూపియరు వాళ్ళు, గదే పెత్తానం ఎత్తుతారు. అవును కానీ అడగడం మర్చిపోయినా, ఇప్పుడు రాజుకు లతకి ఎట్లున్నది అది అడుగుదామని వస్తున్నా. ఇక జోగన్నం చూసి ఆ విషయం గుర్తొచ్చింది నాకు. ఏమో ఉన్నదో లేదో మరి పొయ్యి అయితే వస్తాం దా అని చెప్పి తనని తొలుకొని వచ్చిన. ఆకలి అవుతుంది అవ్వ నాకంటే, అయ్యో తినకుండా ఉన్నావు ఇప్పటిదాకా అని రామరి ఉంటే పెడుతుంది అన్నం అని తొలుకొని వచ్చిన వీడికి. మరి ఎట్లుందే మరి రాజుకులతకు? మంచిగానే ఉందే, ఇంత ఏదన్నా కట్టుకొని పోదాము, గంగా అనే ఉన్నది, అదేం తినలేదంట పాపము. ఇక ఇప్పుడు డాక్టర్ ఇంతకు ముందు వచ్చి మంచిగానే ఉంది, ఏం కాదు ఇద్దరు తెలకెళ్ళకి వచ్చిరని చెప్పింది, కానీ లోపల కోనిస్తలేడు. ఇక ఎందుకో ఏమో, ఇక ఏమన్నా కానీ మళ్ళీ వచ్చినాక చూద్దామని చెప్పి నేను గంగకింత అన్నం కట్టుకోపోదామంటాను వచ్చిన. అది పొద్దుగా ఆరు గంటలకు వచ్చిందట పాపము. ఇక దానికి ఏం తినలేదు ఏం చేయలేదు. ఇక వాళ్ళ అత్తమ్మను కూడా తొలుకోపోయినా, వాళ్ళ అత్తమ్మ ఒకటే ఏడ్చుకుంటూ కూర్చున్నది. ఇక ఆమెకు బీపీ ఎక్కువ కావాలని మళ్ళీ ఇంటికి తోలిచ్చిన, మేము చూసుకుంటాం పోను అని చెప్పి ఇంటికి తోలిచ్చిన. ఆమె పోయింది. ఇంత బుక్కెడు కట్టుకొని గంగ కోసం ఇక పోతా నేను. ఉంటే రాత్రికి అటే ఉంటా, ఇక పొద్దుగాల తెలుస్తుంది ఎట్లుంది ఏం కథ అనేది. అయ్యో అవునా, ఏ పొద్దుగాల పోతే ఏం తిన్నదో ఏం తినలేదో, అది కూడా బక్క పీసోలు ఉన్నది. లత అది అయితే జిగ్గిరి దోస్తులు పాపం, అది ఏమైందో ఏమో అంటాను, దానికి టెన్షన్. పిల్లలని గిల్లలని నిడిసబెట్టిపోయినట్టున్నది పాపం. తీసుకోపో తీసుకోపో, ఇక నేను కూడా పోతా, తనది కూడా తినుడు అయినట్టున్నది. ఇక పోతా నేను కూడా, పోయి కట్టుకపోయి దబ్బున పో మరి.
నేను పోయొస్తానవ్వా ఇక, చాలా చాలా మంచిదవ్వా, నీకు పుణ్యముండని.
ఏ రేపు పొద్దుగాల నేనే పంపిస్తా పోయే ఇక అన్నము, నువ్వు ఏమొస్తావు శాతగాంది, ఆయన తిన్నా వడ్డ దిక్కు లేదు. రోజులు చూస్తే మంచిగా లేవు, బుక్కెడు కూడు కోసం ఏమొస్తావు ఇంత దూరం. నేను రోజు మర్చిపోకుండా పంపిస్తా పట్టి. ఈ రోజు అంటే రాజది లతది టెన్షన్ ఉండట్లా పంపించలేను, కానీ ఇక రోజు నేనే పంపిస్తా, పో పో ఇంటికో.
సరేనవ్వా, నీ కడుపు చల్లగుండా.
నీకు నీ పిల్లలకు మంచి పుణ్యం వస్తుంది పట్టు నర్సా, నువ్వు అందరినీ చూస్తావు నర్సా. ఇక పోయొస్తా నేను కూడా, రేపు నేను కూడా వస్తా లతను రాజుని చూడనికి, జర చెప్పు పోయేటప్పుడు. సరే అక్క, చెప్తే మంచిది.